టీడీపీ రెండో జాబితా ఫైనల్, 50 అసెంబ్లీ, 17 ఎంపీ సీట్ల ప్రకటన. ఎన్నికలకు సమయం సమీపిస్తున్న వేళ ఏపీలో bjp, janasena తో tdp పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. ఆయా పార్టీల సీట్ల పంపకాలను కూడా పూర్తి చేసిన tdp ఇప్పుడు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రకటించిన తొలి జాబితాలో పలువురు సీనియర్ల పేర్లు కనిపించలేదని చాలామంది సీనియర్ నాయకులు ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారిని పిలిచి వరుస చర్చలు జరిపిన chandrababu 2 రోజుల్లో రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. సోమవారం tdp, bjp, janasena కూటమిలోని పార్టీల మధ్య సీట్ల పంపకాలు పూర్తయ్యాయి. వీటి ప్రకారం tdp 144 అసెంబ్లీ సీట్లతో పాటు 17 ఎంపీ సీట్లలోనూ పోటీ చేయబోతోంది. అలాగే janasena 21 అసెంబ్లీ సీట్లు, 2 ఎంపీ సీట్లలో పోటీ చేయనుంది. అటు bjp 6 ఎంపీ సీట్లతో పాటు 10 అసెంబ్లీ సీట్లలో పోటీ చేయనుంది. ఈ లెక్కన tdp ఇప్పటికే ప్రకటించిన 94 మంది అభ్యర్థుల్ని తీసేస్తే మరో 50 మంది అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అలాగే ఇప్పటి వరకు ఎంపీ సీట్లలో అభ్యర్థుల్ని tdp ప్రకటించలేదు. దీంతో ఒకేసారి 17 ఎంపీ సీట్లకు అభ్యర్థుల ప్రకటనకు chandrababu సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఎంపీ అభ్యర్థులను దాదాపు ఖరారు చేసిన chandrababu ఈరోజు మరోసారి చర్చలు జరిపి తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. అలాగే 50 అసెంబ్లీ సీట్లలో అభ్యర్థులకు పోటీ ఉన్న నేపథ్యంలో ఆశావహులతో నేడు రేపు చర్చించనున్నారు. అనంతరం విడుదల చేసే రెండో జాబితాలో వీరి పేర్లను ప్రకటించనున్నట్లు సమాచారం.